4-5 గేదెలు ఉన్న రైతు ఒక దున్నపోతుని మేపుకోవడం,
తిరగకట్టే సమస్య రావటానికి కారణం ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోబయోటిక్స్.
పశువు ఈనిన తర్వాత ఎన్ని రోజులకి మనం
మనం మందులు వాడి ఎదకు రప్పిస్తాం, కానీ దాని దగ్గర కూర్చొని లేసిన దానికే ఖర్చు ఎక్కువ ఉంటుంది దాని దగ్గర తీసుకునే దానికంటే. ఈ నులిపురుగుల మందులు మాత్రం ప్రతి 3 నెలలకు ఒకసారి.
ఇప్పుడు పాలు వాసన వస్తూ ఉంటాయి కదండి అప్పుడప్పుడు.
హిమాలయ బత్తీసా, టోనోపాస్పాను ప్రొలాంగ్ అయ్యే వాటను కొంచెం అమ్ముకోవాలి, కొత్త వాటను అక్కడ చేర్చుకోవాలి. 5 సంవత్సరాలు వచ్చేసరికి డబ్బులు వెనక్కి రావటం.
పశుపోషణ నేడు పాతకాలం నాటి పెరటి వృత్తి కాదు. ఇది వాణిజ్య సరళిలో విస్తరిస్తున్న ఒక వ్యవసాయ ఆధారిత పరిశ్రమ. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పశు సంపదతో ముడిపడి ఉందంటే అతిశయోక్తి కాదు. కానీ గ్రామాల్లో చిన్న కమతాలు ఎక్కువైన నేపథ్యంలో పశుగ్రాసం కోసం ప్రత్యేకించి భూమిని కేటాయించలేని పరిస్థితి. దీనివల్ల పశుపోషణ అనేది ఒక ప్రత్యేక పరిశ్రమగా మారి వ్యాపార పంధాలో కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో 40 లక్షల కుటుంబాలు పశుపోషణ చేస్తున్నాయి. 4 కోట్ల లీటర్ల పాల ఉత్పత్తి చేస్తున్నాయి. 2 కోట్ల లీటర్ల పాలు వ్యక్తులు అమ్ముకుంటున్నారు. కొత్తగా ఎంతోమంది నిరుద్యోగ యువత ఈ రంగంలోకి అడుగుపెడుతున్నా నిలకడగా రాణించలేకపోతున్నారు. దీనికి ప్రధాన కారణం సరైన అవగాహన లేక భారీ పెట్టుబడులతో ప్రణాళికలు రూపొందించుకోవడం, కేవలం పాల మార్కెటింగ్ మీదే ప్రధానంగా దృష్టి కేంద్రీకరించటం. ఈ నేపథ్యంలో karshaka mitra పాడి పరిశ్రమలో 25 సంవత్సరాల అనుభవం ఉన్న పశువైద్య నిపుణులు ఇప్పర్ల చిన్న వెంకటేశ్వర్లను కలిసింది. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లో నందతేజ డైరీ ఫామ్ పేరుతో ముర్రా గేదెల ట్రేడింగ్ చేస్తున్న ఈయన ద్వారా వరుస కథనాల్లో పాడి పరిశ్రమలో ఎదురవుతున్న సాధక బాధకాలను చర్చించింది. పాడి పరిశ్రమలో అడుగుపెట్టే కొత్తవారు ఏడాది పొడవునా పాల దిగుబడి ఉండే విధంగా ప్రణాళిక ప్రకారం గేదెల కొనుగోలులో దృష్టి పెట్టాలంటారు ఈయన. గేదెల పోషణలో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన ఇబ్బందుల్లో పశువులు సకాలంలో ఎదకు రాకపోవడం, తిరిగి పొర్లటం, అలాగే పశువుల్లో వచ్చే వ్యాధులు అనేవి కీలకమైన సమస్యలు. దీనివల్ల డైరీ అభివృద్ధి కుంటుపట్టంతో పాటు రైతులు నష్టాల ఊబిలో కూరుకుపోతున్నారు. వీటిని అధిగమించే మార్గాలను కర్షక మిత్రకు వివరించారు చిన వెంకటేశ్వర్లు.
పాడి పరిశ్రమలో ప్రధానంగా రైతు ఫెయిల్ అయ్యేది పునరుత్పత్తి యాజమాన్యంలో ఫెయిల్ అవుతున్నాడండి. నేను అటు ఈస్ట్ గోదావరి కొన్ని ప్రాంతాల్లో చూశాను, పల్లెటూరులో వాళ్ళు పశువు ఈనిన తర్వాత 8 నెలలు 9 నెలలకు కూడా కట్టించరు. కట్టిస్తే పాలు దిగుబడి తగ్గిపోద్దని ఒక అవగాహన లోపం ఉంది రైతుల్లో, అపోహ ఉంది.
అదే పాటు.
గేదెల్లో ముఖ్యంగా ఈ మోగ ఎద లక్షణాలు ఎక్కువగా ఉండటం వల్ల సరైన సమయంలో రైతు గుర్తించకపోవడం వల్ల నష్టపోతూ ఉన్నారు. 4, 5 గేదెలు ఉన్న రైతు ఒక దున్నపోతుని మేపుకోవడం ఇబ్బందే, మళ్ళీ పోషణ ఖర్చు అదనంగా ఉంటుందని. అదే పెద్ద ఫామ్లో అయితే టీజర్ దున్నపోతులను పెడుతున్నారు, అవి గుర్తిస్తూ ఉన్నాయి. అసలు ఈ పునరుత్పత్తి యాజమాన్యం ఎలా చేయాలంటారు రైతు స్థాయిలో?
మామూలుగా ఎక్కువ repeat breeding రావటానికి కారణం అంటే తిరగకట్టే సమస్య రావటానికి కారణం నెగిటివ్ ఎనర్జీ, జబ్బులు కాదు.
హ్మ్. హ్మ్.
అంటే అందరు జబ్బులు అనుకొని వాటికి ఏదో లోపల మందులు ఎక్కించటము, మందులు వాడటం ఇవి చేస్తున్నారు.
హ్మ్.
కానీ పచ్చగా తీగలేసిన అన్నిటికీ జబ్బు ఉన్నట్టు కాదు.
హ్మ్.
దాని శరీరంలో కాల్షియం, ఫాస్ఫరస్ ఇలాంటి లోపాలు ఉన్నప్పుడు కూడా డిశ్చార్జ్ ఎల్లో కలరే వేస్తాయి.
హ్మ్.
అది జబ్బు లేదు. దానికి సరిపడిన శక్తి సామర్థ్యం వచ్చేటట్టుగా మేపితే మళ్ళీ ఎనర్జీ ఇస్తే మళ్ళీ మామూలుగా వేస్తాయి.
హ్మ్. పోషణ అనేది బాగుండాలి.
పోషణ బాగుండాలి. ఈ తిరగట్టడానికి 70% కారణం నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ ఎనర్జీ అంటే దాని సరైన పోషక విలువలు లేకపోవటం వల్ల బాడీలో.
హ్మ్.
రోజుకు 10 లీటర్లు పాలిచ్చే గేదెకు లీటరుకు అర కేజీ కనీసం 400 గ్రాములైనా దాన వేయాలి.
హ్మ్. హ్మ్. ఇవ్వాలి. హ్మ్.
దాని బాడీ మెయింటెనెన్స్ కోసం 1 కేజీ దాన ఇవ్వాలి.
హ్మ్.
అప్పుడు 10 లీటర్లు ఇచ్చేదానికి
హ్మ్. ఒక 5 కిలోలు. హ్మ్.
5 కిలోలు, 1 కేజీ అదనంగా శరీర పోషణకు 6 కేజీలు ఇవ్వాలి.
శరీర పోషణకి. హ్మ్.
కానీ అది ఎలా ఉండాలి, కాన్సన్ట్రేషన్ అనేది ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ప్రొబయోటిక్స్ ఇవన్నీ కూడా సమపాళ్ళలో ఉండేటట్టుగా, అంటే దానికి ఒక మెథడ్ ఉంటుంది. పూర్వము ఏకవార్షిక అంటే ఒకసారి వేసి జొన్న సొప్ప, పిల్లి బిసర ఇలాంటివన్నీ ఒకసారి వేసి మేపితే బాగా బలంగా ఉండేటివి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సూపర్ నేపియర్ ఇట్లా మల్టీ క్రాప్స్ వచ్చినాయి కదా, బహువార్షికాలు వచ్చినాయి కాబట్టి వాటికు యూరియా వేస్తారు, 40 రోజులకు ఒకసారి నీళ్ళు కడతారు.
బహువార్షికాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎక్కువ నైట్రోజన్ మిగులుతుంది తప్ప పోషక విలువ అంటే ఆ నేలలో ఒక సంవత్సరం కాలం పాటు తగిన పోషక విలువలు వస్తాయేమో కానీ ఈ తర్వాత నుంచి దాంట్లో ఒట్టి నీరే వస్తుంది.
హ్మ్.
దానివల్ల కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, సరైన పోషక విలువలు అందవు, దానివల్ల యానిమల్ సరైన ఎదకు రాదు, బలోపేతం మర్చిపోతున్నాం కాబట్టి.
హ్మ్. హ్మ్. భూమిని బలోపేతం చేయడం మర్చిపోతున్నారు. హ్మ్.
ఎద మూగ లక్షణాలు రావటానికి కారణం శరీరంలో దానికి ఉత్సాహం కలిగించేంత శక్తి లేకపోవటం.
హ్మ్.
అంటే కావాలంటే దాన్ని తగినంత పటిష్టంగా మేపాలి. ఈ పాలు ఇచ్చేటప్పుడు నేను చెప్పినట్టుగా ఇన్ని కేజీలు దానా పెట్టకపోయినా దాని ఎముకల్లో నుంచి, దాని కండరాల్లో నుంచి కాల్షియం, ఫాస్ఫరస్ని తీసుకొని మనకు దానికి ఓపిక ఉన్నన్ని రోజులు పాలు బయటికి పంపిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాని శరీరంలో ఇది కొరత ఏర్పడుతుంది.
హ్మ్.
మనం రోజు పాలు దిగుబడిని తీసుకున్న దానికి సమానంగా మనం పోషక విలువలు అందిస్తుంటే అది న్యాచురల్గానే ఎదకొస్తుంది, న్యాచురల్గానే సూడిదవుతుంది.
హ్మ్.
తీసుకునే దానికంటే ఇచ్చేది తక్కువైనప్పుడు దాని బాడీలో ఉన్న శక్తిని మొత్తాన్ని కూడా పాల రూపంలో బయటికి పంపుతుంది.
హ్మ్.
అది వీక్గా ఏర్పడిద్ది. అప్పుడు ఏ జబ్బు లేకపోయినా సరే సూడి నిలబడదు, సరైన టైం ఎదకు రాదు.
ఓకే. ఇప్పుడు అసలు పశువు ఈనిన తర్వాత ఎన్ని రోజులకి మనం కట్టించాలండి?
మామూలుగా అయితే పశువు ఈనిన తర్వాత 40 రోజులకి ఎదకొస్తుంది.
హ్మ్.
ఫస్ట్ ఎద కట్టించకపోయినా మళ్ళీ 20 రోజుల కంటే 2 నెలలకు, 2 నెలలకు వచ్చినప్పుడు 99% కట్టిస్తే 90% ప్రెగ్నెన్సీ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మినిమం 80% కంపల్సరీ కన్సీవ్ అవుతాయి.
హ్మ్.
అప్పుడు జారిపోతే మళ్ళీ నెక్స్ట్ 20 రోజులు అంటే 3 నెలల లోపల మళ్ళీ అది మంచి హీట్కే వస్తుంది.
హ్మ్.
ఈ 3 సార్లు కంపల్సరీ మనం వద్దన్నది ఎదకొస్తుంది.
హ్మ్.
ఈ మూడోసారి ఎదకొచ్చేటప్పటికి అది పీక్ ఈల్డ్కి వెళ్ళి ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత నుంచి దాని శక్తి దాని శరీరంలో నుంచి కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంటుంది.
హ్మ్.
ఆ తర్వాత హీట్కి వచ్చే టైం ప్రొలాంగ్ అవుతుంది. అంటే 20 రోజులకు రావచ్చు, రాకపోవచ్చు.
హ్మ్.
ఒకవేళ వచ్చినా సరే ఆ లక్షణం బయటికి కనపడవచ్చు, కనపడకపోవచ్చు.
హ్మ్.
అప్పటి నుంచి ఇంక వీళ్ళు ఫస్ట్ 3 నెలల లోపల ఇప్పుడు కట్టిస్తే పాలు తగ్గిపోతాయనే అపోహతో కట్టించుకోరు. ఆ తర్వాత నుంచి అది ఎదకు వచ్చింది లేనిది వీళ్ళు గమనించలేరు.
హ్మ్. హ్మ్.
పనివాడు అసలు చూడు, వాళ్ళు చెప్పే లోపల అది ఉండేది 36 గంటల్లో 24 గంటలే మంచి ఏదో ఉంటుంది.
హ్మ్.
ఆ 24 గంటలు వీళ్ళు ఏదో పనిలో గమనించరు.
హ్మ్.
మళ్ళీ రావడానికి ఈసారి నెల పట్టొచ్చు, 40 రోజులు పట్టొచ్చు.
హ్మ్.
ఇలా 5-6 నెలలు అయిపోతుంది. 5-6 నెలల తర్వాత నుంచి అది మనం మందులు వాడి ఎదకు రప్పిస్తాం, కానీ కన్సెప్షన్ రేటు 40% కంటే ఇంకా దిగువగా ఉంటుంది.
హ్మ్. సో, ఎర్లీగానే కట్టించుకుంటేనే ఉపయోగం.
కట్టించాలి, ఉపయోగం. మనం సూడి సకాలంలో కట్టించకపోతే అంటే 10 నెలల్లో దాని పాలు ఆపే స్థితిలో మేపుకుంటే రైతు లాభం.
హ్మ్.
మనం లేట్ అయితే అది 1 ఇయర్ కూడా ఇస్తుంది, 13 నెలలు ఇస్తుంది, 14 నెలలు కూడా ఇస్తుంది. కానీ దాని దగ్గర కూర్చొని లేచిన దానికే ఖర్చు ఎక్కువ ఉంటుంది దాని దగ్గర తీసుకునే దానికంటే.
హ్మ్. <chuckles>
14 నెలలు పాలు ఇచ్చిన తర్వాత అప్పటికి అది 4 నెలలు 5 నెలలు సూడికి వచ్చి ఆగిపోతుంది.
హ్మ్.
మళ్ళీ 10 నెలలు ఈతకాలం, ప్రెగ్నెన్సీ కాలం కాబట్టి 5 నెలలు వరకు మేపాలి.
ఉట్టిగా మేపాలి. హ్మ్.
ఈ 5 నెలల్లో అది పాలు ఇచ్చిన టైంలో పాలు ఇచ్చింది ఫస్ట్ 6-7 నెలలే మంచిగా. ఆ తర్వాత నుంచి ఇది తక్కువ పాలు ఇస్తుంది.
హ్మ్.
అప్పుడు దాని మెయింటెనెన్స్ దానికి రాదు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత అసలు మెయింటెనెన్స్కి 1 రూపాయి రాదు, మనం పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కలుపుకుంటే ఆ ముందు ఇచ్చిన 6 నెలల పాలల్లో వచ్చిన లాభం దీనికి సరిపోదు.
ఓకే. ఈ పునరుత్పత్తిలో రైతులు ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే సహజంగా వచ్చే చిన్న చిన్న సమస్యల వల్ల కూడా ఈ గర్భకోశ వ్యాధుల వల్ల కూడా పశువులు ఎదకు రావని చెప్తా ఉంటారు. వాటిని అధిగమించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎదకు రావటానికి గర్భకోశ వ్యాధులకు సంబంధం లేదు నాకు తెలిసి.
హ్మ్.
ఈ దున్నపోతు దాటటం వల్లను లోపల ఎండోమెట్రైటిస్ అనే జబ్బు ఉంటుంది, అంటే చీము పట్టడం, వీటి వల్ల సూడి నిలబడదని చెప్తారు.
హ్మ్.
ఆ లోపల సీము పట్టిన యానిమల్స్ కూడా 50% సూడి అవుతాయి, అవ్వకుండా ఉండవు.
హ్మ్.
సూడి కట్టకపోవటానికి ప్రధాన సమస్య ఇప్పుడు జరుగుతున్నది సరైన పోషణ లేకపోవటం, అంటే వాటికి సరైన కాలంలో నట్టల మందు వేయకపోవటం, సరైన కాలంలో వ్యాక్సినేషన్ చేయకపోవటం, సరైన కాలంలో మినరల్స్ ఇవ్వకపోవటం, ఇది ప్రధాన సమస్య.
హ్మ్. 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 సో
దీన్ని అధిగమిస్తే ఆ తర్వాత అది ఎదకు రాలేదనుకోండి, ఎదకు రావటానికి ఒక 20 రూపాయల ట్యాబ్లెట్లు పెట్టండి, ఎదకొస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేయకుండా మీరు 1000 రూపాయల హార్మోన్స్ వేయండి, సూడి నిలబడదు.
హ్మ్.
అంటే సమస్య ఎక్కడుంది?
హ్మ్.
పోషణలో సమస్య ఉంది, జబ్బులో కాదు.
ఓకే.
జబ్బు అనేది కామన్ మనకు, దానికి ఇవన్నీ చేసిన జ్వరం వస్తుంది, రెండో రోజు రికవర్ అవుతుంది ఇప్పుడు నేను చెప్పిన విధంగా పోషిస్తే.
హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్.
అవన్నీ చేయలేదనుకోండి, వారం రోజులు రికవరీ కాదు. అంటే దానిలో రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది ఇవన్నీ చేయకపోవటం వల్ల.
ఇప్పుడు ఎదగట్టించడానికి దున్నపోతుతో దాటించడం బావుంటుందా? లేకపోతే కృత్రిమ గర్భోత్పత్తి చేయించడం బావుంటుందంటారా?
అంటే ఎక్కువ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికైతే దున్నపోతే.
హ్మ్.
దున్నపోతు వల్ల ఈ సెక్సువల్ డిసీజులు వస్తున్నాయి కాబట్టి సెమన్ ద్వారానే మంచిది మామూలుగా సైంటిఫిక్గా.
హ్మ్. హ్మ్.
కానీ ఒక డైరీ ఫామ్లో ఎక్కువ గేదెలు ఉన్న వాళ్ళకి దున్నపోతు కూడా అవసరమే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో 1.5 లక్షలు పెట్టుకొనండి, 2 లక్షలు పెట్టుకొనండి, 3 లక్షలు పెట్టుకొనండి, అది సూడిది కాకపోతే మేపటం కష్టం, రైతు భరించటం కష్టం.
హ్మ్.
దాన్ని అమ్మేస్తే 50,000 60,000 కంటే ఎవరు కొనరు.
హ్మ్.
దానికంటే మనం దున్నపోతును కూడా వాడుకుంటే మంచిది.
హ్మ్. ఓకే.
పాడి పరిశ్రమలో కీలకమైన అంశం పశువుల ఆరోగ్యం. కాలానుగుణంగా వచ్చే వ్యాధుల నివారణకు రైతులు ముందస్తు నివారణ చర్యలు తప్పనిసరిగా చేపట్టాలి.
సో, పశువులు జబ్బులకు గురి కాకుండా ఆరోగ్య పరిరక్షణ కోసం నియమానుసారంగా ఏడాదిలో ఎన్ని సార్లు టీకాలు వేయించాలంటారు?
అన్ని జబ్బులకు టీకాలు ఉండవు.
హ్మ్.
మామూలుగా సీజనల్గా గాలికుంటి వ్యాధికి అయితే 2 సంవత్సరంలో 2 సార్లు వేయించాలి.
హ్మ్. హ్మ్.
గొంతు వాపు వ్యాధి అనేది పూర్వము ఒక ఈత ఈనక ముందు వాటికే వేయించేవాళ్ళు, వాటికే వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్ని వయసుల వాటికి వస్తుందని అన్ని వయసుల వాటికి సంవత్సరానికి ఒకసారి వాడుతున్నారు గేదెల్లో.
హ్మ్.
కొత్తగా ఐబీఆర్ అనేది ఒక వైరస్ జబ్బు వస్తుంది, దానికి వ్యాక్సిన్ మధ్యలో వచ్చింది, ఇప్పుడు లేదు.
హ్మ్. హ్మ్.
అది ఇమ్యూనిటీ సిస్టమ్ బట్టి పోతుంది, అది వస్తే తగ్గదు.
హ్మ్.
ఈ నులిపురుగుల మందులు మాత్రం ప్రతి 3 నెలలకు ఒకసారి వేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు పాలు వాసనొస్తూ ఉంటాయి కదండీ అప్పుడప్పుడు.
పాలు వాసన రావటానికి కారణము గేదెలో ఇండైజెషన్, అంటే వాతం చేయటం.
హ్మ్.
అంటే అప్పుడు వాతం మందులు పెట్టుకోవటం, అంటే హిమాలయ బత్తీసా, టోనోపాస్పాను, రూమెన్ అంటే అర్లపట్టుకు సంబంధించిన బిల్ల, అరుగుదల బిళ్ళలు ఉంటాయి, వీటను బెల్లంతో కలిపి, అన్నిటికంటే ముఖ్యమైన సోడా ఉప్పు, వాటితో సోడా ఉప్పు కలిపి పెట్టుకోవాలి.
అప్పుడేం చేయాలంటారు? హ్మ్. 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 బెల్లం బాగా వాడుతూ ఉంటారు. ఎక్కువ.
ఆ వాతం తగ్గడానికి?
బెల్లం వల్ల వాతం ఏమి పూర్తిగా తగ్గదు, టెంపరేచర్ని బ్యాలెన్స్ చేసిద్ది. బెల్లం ఎక్కువ పెట్టడం వల్ల కూడా లోపల డిస్టర్బ్ అయ్యే. బెల్లం ఎక్కువ పెట్టినప్పుడు సోడా ఉప్పు, అంటే మనం బలమైన ఆహారం ఏది పెట్టినా సోడా ఉప్పు పెట్టాలి, అప్పుడు వాసన రాదు.
ప్రస్తుతం పాల ధరలు అన్ని ప్రాంతాల్లో ఒకలా లేవు. నగరాల్లో అయితే లీటరు గేదె పాలు 90 నుండి 105 రూపాయల వరకు అమ్ముతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో 70 నుండి 90 రూపాయల వరకు పోస్తున్నారు. డైరీ నిర్వహించే రైతు కేవలం పాలను మాత్రమే ఆదాయంగా లెక్కించకూడదు. ఫాములో పుట్టే దూడలు, పశువుల పేడ, పాల ద్వారా విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీని కూడా చేపడితే మంచి ఫలితాలు సాధించే అవకాశముంది.
ఇప్పుడు మీరు ఒక పశువుని 1,50,000 నుంచి 1,80,000 వరకు అమ్ముతున్నారు. మీ కష్ట నష్టాలు, లాభాలు ఎలా ఉన్నా ఇవాళ సాధారణ రైతు డైరీ రంగంలో పురోగమనంలో సాగాలంటే ఎటువంటి జాగ్రత్త ముందడుగు వేయాలండి? ముఖ్యంగా మార్కెటింగ్ విషయంలో ఫెయిల్ అవుతా ఉన్నాడు రైతు.
లాభసాటిగా డైరీ నడపాలి అంటే మినిమం 3 సంవత్సరాలు దాని వైపు తిరిగి చూడకుండా దానికి చేయాల్సిన కొన్ని పద్ధతులు ఉన్నాయి, నేను చెప్తాయి చేయాలి. 3 సంవత్సరాల లోపల ఏమి లాభం రాదు ఎవరికి. సపోజ్ ఒక 20 గేదెల డైరీ ఉందనుకోండి, ఫస్ట్ బ్యాచ్ 8 గేదెలు కొంటే ఒక 80 లీటర్లు వస్తాయి ఎక్కువ తక్కువ మీద ఒక రోజుకి వచ్చేసి. ఒక 3 నెలలు వెళ్ళిన తర్వాత దానికి ఇంకొక 3 గేదెలు జోడించాలి. అప్పుడు తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, 8 3 11 అంటే 110 లీటర్లకు వెళ్తామనుకుండొచ్చు, కానీ అక్కడ కూడా 80 లీటర్లే అవుతాయి. ఎందుకు? ఈ 3 నెలల్లో ఇది ఈట పాలు, ఈ 3 గేదెలన్నీ పాలు తగ్గిపోతాయి. మళ్ళీ 3 నెలలు పోయేసరికి ఇంకో 3 వేస్తారు, మళ్ళీ 3 అంటే నాలుగో ట్రిప్పుకి వచ్చేసరికి 20 చేస్తారు. ఈ 20 గేదెలు వచ్చేసరికి ఆ 80-90 లీటర్లే
సరాసరి పాలు దిగుబడి ఉంటుంది.
ఆ నాలుగోసారి కొన్న టయానికి ఆ తర్వాత నెలలో మళ్ళీ ఆ 80-90 లీటర్లు మెయింటైన్ అవ్వాలంటే ఫస్ట్ కొన్న బ్యాచ్ సూడి అయ్యి ఈతకు రావాలి.
ఈతకు రావాలి.
వస్తున్నాయి. ఈ రిపీట్ సమస్య వల్ల, ఈ తిరగట్టే సమస్య వల్ల రావట్లేదుగా. ఫస్ట్ కొన్న 8లో ఒక 5 గేదెలు ఈతకు వస్తాయేమో, వస్తే 4 వస్తాయి. అంటే ఆ 4 ఈత పాలు తక్కువే కదా. అప్పుడు ఏం చేస్తారంటే, నా ఉద్దేశం ప్రకారం అది సక్సెస్ అవ్వాలంటే వీళ్ళ దగ్గర ఉన్న దూడలను చనిపోకుండా జాగ్రత్త చేసి పోషించాలి, వాటిని కూడా బలంగా మేత. అప్పుడు వీళ్ళ దగ్గర ఎన్ని అయితే 8 గేదెలకు ఒక కనీసం 1 2 పోయిన 6 దూడలు ఉంటాయి కదా. ఈ 6 దూడలను 1,00,000 1,20,000 వచ్చేటట్టుగా అమ్ముకొని ఇంకా కొంత డబ్బులు వేసుకొని ఇంకా 2 గేదెలు కొనుక్కోవాలి. వీటిల్లో 1 2 అమ్ముకోవాలి. ప్రొలాంగ్ అయ్యే వాటిని కొంచెం అమ్ముకోవాలి.
2 గేదెలను కానీ 3 గేదెలను కానీ కొత్త వాటిని అక్కడ చేర్చుకోవాలి. అంటే వాళ్ళు ఎప్పుడు 20 గేదెలే మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళ గురించి నేను చెప్పేది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా సేమ్ అదే ప్రాసెస్, అప్పుడు ఈ లాభం. ఇలా పెట్టుకుంటూ పోతే ఆ దూడలను అమ్ముకుంటూ పోయి ఈ గేదెలను ఆ దూడల డబ్బులతో కొన్ని గేదెలను కొంత డబ్బు వేసుకుని చేసుకుంటూ పోతే 3 సంవత్సరాలు అయ్యేసరికి వీళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టిన దానికంటే ఎక్కువ శాలరీలు స్టాక్ ఉంటాయి. 5 సంవత్సరాలు వచ్చేసరికి మీకు డబ్బులు వెనక్కి రావటం మొదలవుతాయి. అయితే ఈ 5 సంవత్సరాల్లో ఎగుడు దిగుడు చాలా, వీటన్నిటిని తట్టుకోవాలి, అవసరమైతే జోబిలో డబ్బులు పెట్టాలి, నిలబడాలి. మధ్యలో ఎప్పుడు తీసేసినా కానీ లాస్ వస్తుంది.
పాలను మార్కెటింగ్ చేసే విషయంలో కూడా రైతులు
పాలను మాత్రము డైరీకి పోసుకునేటట్టయితే dairy farm పెట్టుకోకూడదు. ప్రైవేట్ సేల్స్ అమ్ముకోవాలి, దూడలు చనిపోకుండా చూసుకోవాలి. ఈ పాలు అమ్ముకోలేకపోతే ఒక 50 గేదెల కంటే పైకి వెళ్ళిన వాళ్ళు మిల్క్ ప్రోడక్ట్స్లో కూడా వెళ్ళగలగాలి. అంటే ఆ పాల ఉత్పత్తులు, బాదం పాలు, మజ్జిగ, పెరుగు, నెయ్యి, వీటన్నిటిను చేసుకుంటూ ముందుకెళ్తే లాభం ఉంటుంది.
గేదెల పోషణలో క్లిష్టమైన సమస్యలను ఎలా అధిగమించాలో చూశారుగా. ఇంకా ఎన్నో విషయాలను రైతులు తెలుసుకోవాల్సి ఉంది. గేదెల డైరీల్లో దూడల మరణాలు ఎక్కువ ఉండటం అభివృద్ధికి ఆటంకంగా మారుతోంది. పుట్టిన ప్రతి దూడ 3 ఏళ్లలో పాడి పశువుగా మారితే రైతులు మంచి ఆర్థిక ఫలితాలు సాధించే అవకాశముంది. మరి దూడల పోషణ ఏ విధంగా ఉండాలో మరో కథనంలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.